భువనగిరి పట్టణంలోని తెలంగాణ రాష్ట్ర రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షులు గంప నాగేందర్ తల్లి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు. ఆదివారం మంత్రి శ్రీధర్ బాబు గంప నాగేందర్ స్వగృహానికి వెళ్లి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. Yadadri jilla వాసులందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. మార్పు కోరుకున్న ప్రజలకు ప్రభుత్వం ముందడుగు వేస్తుందన్నారు. రాబో రోజుల్లో మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి హామీని అమలు చేస్తామన్నారు. యాదగిరిగుట్ట దేవస్థానంపైకి త్వరలో ఆటోలను అనుమతిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, Congress party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళ ఫాదర్ కూడా వీళ్ళ ఫాదర్ కూడా.
వాసులందరికీ పండుగ సందర్భంలో భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా బాగుండాలని మార్పు కోసం ఆలోచన చేసిన ప్రజానికానికి ఒక మేలైన ప్రభుత్వం, అందరు కోరుకునే ప్రభుత్వం అడుగులు వేయడం మొదలుపెట్టారు. ఆ క్రమంలోనే రాబోయే కాలంలో కూడా అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మేము చెప్పిన ప్రతి మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా సహచర మంత్రివర్గ సభ్యులము, అదేవిధంగా మా గౌరవ శాసన సభ్యులం అందరం కూడా 6 గ్యారెంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని కూడా తూచా తప్పకుండా అమలు చేసే ప్రయత్న భాగంలోనే ఈరోజు ముందుకు నడుస్తూ ఉన్నాం. ఈరోజు పండుగ వచ్చింది. ఈ పండుగ సందర్భంలో అందరూ వారి స్వగృహాలకు పోతా ఉన్నారు. ఈ సందర్భంలో కూడా మీరు చూస్తూ ఉంటే మా మహిళా సోదరిమణులు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా వారు బస్సు టికెట్లు కొనకుండా చేసిన మా మహా నాయకురాలు సోనియా గాంధీ గారి ఆలోచన మేరకు ఈరోజు ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పించడం, ప్రభుత్వం ఏర్పడి 48 గంటలు తిరిగేలోపే రెండు ప్రధానమైన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం చేసినాం. అది అమలు కాబోతుంది. చాలామంది ఎట్లా చేస్తారు, ఏ విధంగా చేస్తారు, అసలు బస్సులో ఎక్కితే చాలా ఇబ్బందికరంగా ఉంటుందని ఆలోచన చేసి విష ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఎవ్వరు ఏమి ప్రచారాలు చేసినా ఈరోజు పేదవాడు, మధ్యతరగతి కుటుంబీకులు వీరందరూ సంతోషంగా ఉండాలని ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని మేము 6 గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో అనేక అంశాలను పెట్టడం జరిగింది. ఆ క్రమంలోనే మేము ముందుకు నడుస్తాం. ఈరోజు మా సోదరులు మరి యాదగిరి గుట్టకు సంబంధించి బీర్ల ఐలయ్య యాదవ్ ఈరోజు ఆలేరుకు సంబంధించిన మా శాసనసభ్యులకు మాట ఇచ్చారు ఆటో మిత్రులందరికీ. ఆ మాటపై నిలబెట్టుకునే ప్రయత్నంలో అనేక సందర్భాల్లో మాతోని కానీ ఎండోమెంట్ మినిస్టర్ గారితో పాటు సంబంధిత అధికారులతోని మాట్లాడుతూ తప్పకుండా వారి ఆలోచన మేరకు, వారి అభ్యర్థన మేరకు మరి ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా కూడా స్పందించడం జరిగింది. ఆటో మిత్రులందరినీ కూడా మరి ఆటోస్ను కూడా మరి గుట్టపై నడపడానికి అతి తొందరలోనే పర్మిషన్ ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. అందుకోసం పేదవాడు కూడా ఈరోజు ఈజీ కమ్యూట్ అంటే ఈజీగా ప్రయాణం చేసే సౌలత్ కల్పించేది ఆర్టీసీ బస్సు తర్వాత ఆటోలు. సో ఆటోలలో పోయి మేము దర్శనం చేసుకుంటామంటే వద్దనే వాళ్ళు ఈరోజు మాకే అర్థం కాలే. ఆ రోజు డిసెంబర్ సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంలో మా మహిళా సోదరుమణులకు ఈ మా మేనిఫెస్టోలో ప్రధానమైన హామీని అమలు చేసినాం. అదే మీరు అన్నది ఉచిత బస్సు సౌకర్యం మహిళా సోదరులు. డెఫినెట్లీ ఇవన్నీ కూడా మేము బస్సు రవాణా జరుగుతూ ఉన్న సందర్భంలో మహిళలు ఎంతమంది వస్తారు, దాంతో మగవారు ఎంతమంది వస్తారు, దానికి సంబంధించి ఏ విధమైన సదుపాయాలు కానీ నెల 2 నెలల తర్వాత పూర్తి స్థాయిలో సమీక్ష చేసుకొని ఎన్ని బస్సులు ఇంకా కావాలి, మరి ఎన్ని బస్సులు కల్పిస్తే ఈరోజు రవాణా సౌకర్యం విషయంలో ఇతరులు ఇబ్బంది పడకూడదు అని ఆలోచన చేస్తే ఈరోజు మా రవాణా సౌకర్య మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ సంబంధిత అధికారులతో ఇప్పటికే 3-4 సార్లు సమీక్ష చేయడం జరిగింది. మేము సమీక్షలు చేసుకొని ఎవరికి ఇబ్బంది కలగకుండా చేసే ప్రయత్నంలోనే ఈ ప్రభుత్వం నడుస్తుందని మనం చేస్తాం. ప్రయత్నంలోనే ఈరోజు అందరికీ కూడా ఏ సదుపాయం కానీ ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ క్రియేట్ చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏ మార్పు కోరుకున్నారో రాష్ట్ర ప్రజలు ఆ మార్పు గురించి 10 సంవత్సరాలు వేచి చూసిన తరుణంలో మార్పు కనబడతలేదని మాకు అవకాశం ఇచ్చింది. ఆ మార్పు చూపెడతామని చెప్పినాం, మార్పు ఖచ్చితంగా చూపెడతాం.